అందరికీ నమస్కారం. శ్రీ హరిహరనందన భక్త సమాజం ఛానల్కి స్వాగతం. నేను మీ వరప్రసాద్.
స్వామియే శరణమయ్యప్ప.
భారతీయ విజ్ఞానానికి సకల విద్యలకు మూలమైన వేదాల విశిష్టత గురించి మనం ప్రస్తావిస్తూ ఈ వీడియో చేయడం జరిగింది. మీరు ఇప్పటికే ఈ వీడియో పార్ట్ 1 చూసుంటారనుకుంటున్నాను. ఒకవేళ మీరు చూడనట్లయితే క్రింది డిస్క్రిప్షన్లో మొదటి వీడియో లింక్ పెట్టాను. ముందు ఒకసారి ఆ వీడియో చూసి అప్పుడు ఇక్కడికి వచ్చినట్లయితే మీకు విషయం సవివరంగా అర్థమవుతుందని భావిస్తున్నాను. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దామా? బ్రిటిష్ దొరలు ఏకంగా మన విమాన శాస్త్రాన్ని హైజాక్ చేసేశారు. దానికోసం మీకు ఒక చిన్న కథ చెప్పాలి. అయినా కొన్ని నిమిషాల వ్యవధిలో మాట్లాడి అనంత విజ్ఞానమైన వేదాన్ని సవివరంగా తెలియజేయడం మానవ మాత్రమైన మన వల్ల సాధ్యం అవుతుందంటారా? అందుకే ఈ వీడియో పార్ట్ 2 చేయడం జరిగింది. పార్ట్ 1 వీడియోలో మీకు ఒక చిన్న కథ చెప్పాలన్నాను కదా, అదేంటో చూద్దాం. మనకు వేద విజ్ఞానాన్ని అందించిన వారిలో సప్తఋషులు ప్రధాన పాత్ర పోషిస్తారు. వారిలో 1 కశ్యప మహర్షి, 2 అత్రి మహర్షి, 3 భరద్వాజ మహర్షి, 4 విశ్వామిత్ర మహర్షి, 5 గౌతమ మహర్షి, 6 వశిష్ఠ మహర్షి, 7 జమదగ్ని మహర్షులుగా చెప్తుంటారు. వీరిలో మూడవ వారైన భరద్వాజ మహర్షి కోసం ఈ కథలో ప్రస్తావించబోతున్నాం. అయితే 1903 డిసెంబర్ 17న ప్రపంచంలో మొట్టమొదటిసారిగా విమానం గాలిలోకి ఎగిరిందని, రైట్ సోదరులు విమానం కనిపెట్టారని ప్రస్తుతం పాఠ్యపుస్తకాల ఆధారంగా మన పిల్లలకు నేర్పుతున్నారు. కానీ నిజానికి విషయం ఇది కాదు. ఇక వాస్తవానికి వస్తే రైట్ బ్రదర్స్ కంటే ముందే 1895లో మన దేశంలో బొంబాయి నగరంలో చౌపతి బీచ్లో అప్పటి సంస్కృత పండితుడు sivakumar bapuji talpade అనే వ్యక్తి విమాన ప్రదర్శన నిర్వహించాడట. దానికి బరోడా మహారాజు అన్ని విధాలుగా సహకరించడంతో అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం మహారాజుని బెదిరించి ఈ ఫస్ట్ ఏరోప్లేన్ రీసెర్చ్ రిజల్ట్ను లాక్కున్నారట. అందుకే విమానం హైజాక్ అవడం కాదు, విమాన శాస్త్రాన్ని హైజాక్ చేసేసారని ముందు వీడియోలో మీతో సరదాగా అన్నాను. ఈ మొదటి విమానం పేరు మరుత శక్తి అంట. దానిని భరద్వాజ మహాముని రచించిన యంత్ర సర్వస్వం అనే వైమానిక శాస్త్రం అంటే ఏరోనాటిక్స్ ద్వారా రూపొందించినట్లు శివకుమార్ బాపూజీ తెలిపాడని, అప్పట్లో పూణే నుంచి ప్రచురితమయ్యే కేసరి అనే పత్రిక ఆ న్యూస్ను ప్రింట్ చేసినట్లు ఆధారాలు ఉన్నాయట.
భరద్వాజ మహర్షి రచించిన ఈ విమాన శాస్త్రంలో సుమారు 3000 శ్లోకాలు, 32 రహస్యాలు, 25 ప్రాచీన విమాన శాస్త్ర గ్రంథాలు నిక్షిప్తపరచబడి ఉన్నాయని ప్రజెంట్ సైంటిస్టులు అంటున్నారు. ఇప్పటికీ సుమారు 30 సంవత్సరాలుగా అమెరికా నాసా సైంటిస్టులు, aeronautical సొసైటీ ఆఫ్ ఇండియా సైంటిస్టులు, మరికొన్ని పేరుగాంచిన యూనివర్సిటీలో ప్రొఫెసర్లు కూడా ఈ భరద్వాజ విమాన శాస్త్రాన్ని అధ్యయనం చేస్తూ వాటిలో విషయాల్ని రీసెర్చ్ చేస్తున్నారట. ఒకసారి మీరే అర్థం చేసుకోండి, మన వేదాలు అందించే విజ్ఞానం ఏ స్థాయిలో ఉంటుందో. నేను కేవలం ఒక చిన్న వాస్తవ కథను మీతో ప్రస్తావించాను అంతే. మరెన్నో వేద విజ్ఞాన నిదర్శనాలు పుంకాను పుంకాలుగా ఉన్నాయి. నిజానికి వేదమాత్ర గాయత్రీదేవి సంపూర్ణ అనుగ్రహంతో ఇలాంటి గొప్ప విషయాలను మీతో ప్రస్తావించే అదృష్టం నాకు కలిగిందని భావిస్తున్నాను. మరొక రెండు విషయాలు చెప్పి ఈ వీడియో కంక్లూడ్ చేద్దాం. ముందుగా మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రాచీన భారతీయ వేద విజ్ఞానానికి మనం వారసులమైనందుకు ఎంతగానో గర్వపడాలి. భావి తరాలకు ఈ విషయాలను తప్పకుండా అవగాహన కల్పించి మన వేదాల గురించి తెలియజెప్పాలి. ఇదే విషయాన్ని మీరు అందరూ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వేదాలు ఎలా ఉంటాయనేది ఒకసారి చూద్దాం. వేదాలు సంస్కృత భాషలో రచింపబడి 4 భాగాలుగా ఉంటాయి. అవి మొదటిది ఋగ్వేదము, రెండవది యజుర్వేదము, మూడవది సామవేదము, నాలుగవది అథర్వణ వేదంగా చెప్తున్నారు. అయితే ఈ 4 వేదాలు ఒక్కొక్కటి 4 విభాగాలుగా డివైడ్ చేయబడి ఉంటాయట. అవి వచ్చేసి సంహితలు, బ్రాహ్మణాలు, అరణ్యకాలు మరియు ఉపనిషత్తులు. ఈ 4 ఒక్కొక్కటి ఒక్కొక్క విధానం కలిగి సంహితలు మంత్ర శ్లోకాలను, దైవ ప్రార్థనల సమాహారాలను తెలుపుతున్నాయట. బ్రాహ్మణాలైతే మంత్రాల వ్యాఖ్యానాలు, వాటి వివరాలు తెలుపుతున్నాయి. ఇక మూడో భాగమైన అరణ్యకాలు మన ఆచారాలను, త్యాగాలను వివరిస్తూ తత్వాన్ని బోధించడానికి ఎంతగానో ఉపయోగపడుతున్నాయట. నాలుగో భాగమైన ఉపనిషత్తులు హిందూ మతానికి పునాదులుగా ఏర్పడి వేదాల సందేశాలను గురువు విద్యార్థి మధ్య సంభాషణ రూపంలో మనకు కనిపిస్తాయి. ఉదాహరణకు సూత మహాముని తన శిష్యులతో ప్రస్తావించే ఎన్నో విషయాలు నేటికి మనం వ్రతాలు, కథల రూపంలో చూస్తూ ఉంటాం కదా. ఇక ఈ వేద మంత్రోచ్చరణతోనే లోక కళ్యాణాన్ని కోరుకోవడం మన భారతీయ సాంప్రదాయం. ఈ మంత్రం ద్వారా వచ్చే శబ్దాన్ని నేటి ఆధునిక ప్రపంచంలో సౌండ్ థెరపీ పేరుతో వైద్యానికి కూడా వినియోగించడం మనం చూడొచ్చు. ఒక సిస్టమాటిక్ సౌండ్ గ్రూప్నే మంత్రం అంటారు. మంత్రానికి స్వరం ముఖ్యమైనది. స్వరం ద్వారానే శక్తి ఉత్పన్నమవుతుంది. అదే మంత్రాన్ని బాగా పరిశీలిస్తే కేవలం సౌండ్ మాత్రమే కాకుండా అర్థాన్ని కూడా కలిగి ఉంటుంది. సాధారణంగా మన శరీరానికి కొంతమేరకే శక్తి ఉంటుంది. కానీ మన సూక్ష్మ శరీరానికి అంటే ఆరాకు అసాధారణమైన శక్తి ఉంటుంది. ఈ అసాధారణ శక్తికి మంత్రశబ్దం ఎంతగానో ఉపకరిస్తుందని పండితులు చెప్తున్నారు.
మంత్రాల్లో ఉండే బీజాక్షరాలు ఒక్కొక్క రీతిలో శక్తి కలిగి ఉంటాయని బ్రాహ్మణోత్తములు చెప్తుంటారు. వీటిలో ఐం, క్లీం, సౌహు, హ్రీం, శ్రీం లాంటి చాలా బీజాక్షరాలు మనం చూస్తాం. వీటిలో ఐం అంటే ఐశ్వర్య బీజాక్షరం, క్లీం అంటే ఆకర్షణ బీజాక్షరం ఇలా చెప్తుంటారు. ఇవి క్రియేట్ చేసే వైబ్రేషన్స్ దేవతా శక్తులతో అనుసంధానం చేస్తాయని వారి ప్రగాఢ నమ్మకం. అలాగని ఇందులో ఎంత మాత్రం వాస్తవం లేకపోలేదండోయ్. అనంతమైన ఈ వేద విజ్ఞానం గురించి ఎంత మాట్లాడినా తక్కువే. నాకు తెలిసిన కొన్ని విషయాలను ఈ విధంగా మీతో ప్రస్తావించాను. ఇప్పటికే వేద విజ్ఞానాన్ని అవపోసన పట్టి ఎన్నో పురాణాలు, ఇతిహాసాలు మన కళ్ళకు కట్టినట్లుగా చెబుతూ మన ధర్మాల ప్రాముఖ్యతను మనకు వివరించడానికి ఎంతగానో కృషి చేస్తున్న ప్రస్తుత ప్రవచనకర్తలందరికీ ఈ వీడియో అంకితం చేద్దాం. మరి ఎలా అనిపించింది మీకు ఈ వీడియో? తప్పకుండా కామెంట్ రూపంలో మాకు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి. సర్వే జనా సుఖినో భవంతు.